హలో నమస్తే, this is Rani. Welcome to Rani's kitchen. ఈరోజు ఈ వీడియోలో తమిళనాడులో చేసుకునే రసం ఎలా చేసి చేయాలో చేసి చూపిస్తాను, నాతో రండి. తమిళనాడులో చేసుకునే రసం కానీ సాంబార్ కానీ చాలా బాగుంటుంది. అక్కడ రసం పౌడరు, సాంబార్ పౌడరు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు నేను చేసే రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇది సాల్ట్, సాల్ట్ తగినంతగా తీసుకోవాలి. తర్వాత ఇది రసం పౌడర్, ఇది పసుపు, ఇది జీలకర్ర, ఇది మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, టమాటో. ముందుగా మనం ఒక ఏదే రసము ఏదే ఎందులో పెట్టాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం మనకి తగినంత, అంటే ఎక్కువ పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువ నానబెట్టుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ నానబెట్టండి. చింతపండు చింతపండు కొంచెం తీసుకుని గిన్నెలోకి నేను రసం కొంచెమే పెట్టాలనుకుంటున్నాను, సో కొద్దిగా మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసి కాసేపు నానబెట్టాలి. చింతపండు త్వరగా నానాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే అది త్వరగా నానుతుంది. నానిన తర్వాత తర్వాత ప్రిపరేషను చెప్పుకుందాం.
ఇప్పుడు చూడండి, చింతపండు బాగా నానింది. చూడండి, చింతపండుని బాగా పిసికి ఇది ఇందులోంచి తీసేద్దాము. పులుపు అంతా బాగా దిగిపోయింది. సో ఇది వేస్ట్ కాబట్టి వేస్ట్ని తీసేద్దాం. సో తర్వాత టమాటో టమాటో తీసుకున్నాను కదా. ఈ టమాటో రసం కొద్దిగా పెట్టుకునేటట్టయితే ఒక టమాటో సరిపోతుంది, లేకపోతే ఒక టూ టమాటోస్. మీరు దీంట్ని ఇలాగా బాగా స్మాష్ చేయాలి చేత్తోటి. చూడండి, రసంలోకి తీసుకునే టమాటాలు కొంచెం మెత్తగా ఉండేలా చూడండి, బాగా స్మాష్ అవుతాయి. గట్టిగా ఉన్నవి స్మాష్ అవ్వవు, ముక్కలు ముక్కలుగా ఉంటుంది. బాగా మెత్తగా ఉన్నది తీసుకుంటే బాగా కొంచెం బాగా స్మాష్ అవుతుంది. మిక్సీలో వేసేసి కలిపేద్దాము అనుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో మెత్తటి టమాటో తీసుకోండి, తీసుకుని బాగా స్మాష్ చేయండి. ఓకే, టమాటాని కలిపాము. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లి రెబ్బలు తోలు తీసి పెట్టుకుని వీటిని కొంచెం దీనిలో వేసుకుని అటు ఇటుగా కొంచెం దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా తగినంత, అంటే తక్కువ పెట్టుకునేటప్పుడు ఒక నాలుగైదు రెబ్బలు వేయండి, ఎక్కువ పెట్టుకునేటప్పుడైతే కొంచెం సెవెన్ ఎయిట్ అలా వేసుకోండి. చూడండి కొంచెం అటు ఇటుగా నలిగింది. సో దాన్ని తీసుకుని ఇలా రసంలో వేయాలి. వేసి ఇది కూడా బాగా స్మాష్ చేయాలి. ఇందులో బాగా కలిసేలాగా స్మాష్ చేయాలి. చూడండి చేస్తున్నాను. ఇప్పుడు కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకోండి. ఇదిగో కొత్తిమీర కొత్తిమీర తీసుకుని ఇది కడిగి తరిగి పెట్టుకున్నది కొత్తిమీర కూడా ఇందులో వేయండి. వేసి మళ్ళీ స్మాష్ చేయండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, స్మెల్ బాగుంటుంది కాబట్టి. బాగా స్మాష్ చేశాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను ఇందులో ఏం తీసుకున్నాం అనేది. ఫస్ట్ చింతపండు, చింతపండు బాగా నా నానిన తర్వాత పిసికేసి పులుపు తీసి తర్వాత వేస్ట్ తీసి పడేయాలి. తర్వాత టమాటో, మెత్తగా ఉన్న టమాటోని కొంచెం బాగా స్మాష్ అయ్యేలాగా కలిసేలాగా మీరు కలపండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తోలు తీసిన వెల్లుల్లి రెబ్బలు కొంచెం అటు ఇటుగా దంచి అందులో వేసి మళ్ళీ బాగా స్మాష్ చేయండి, బాగా కలపండి. పిసికిన తర్వాత మళ్ళీ కొత్తిమీర క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని మళ్ళీ మనం ఇందులో బాగా పిసకాలి. పిసికిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమం అన్నింటిలోకి కూడా మనం ఎంతైతే రసం పెట్టుకోవాలనుకుంటున్నామో ఇంకా కొంచెం వాటరు యాడ్ చేసుకోండి. ఎంతైతే పెట్టుకోవాలనుకుంటారో అంత వాటరు కొంచెం బ్యాలెన్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో మనం మళ్ళీ కలపాల్సింది ఏంటంటే తగినంత ఉప్పు, అలాగే పసుపు కూడా, పసుపు కూడా కొంచెం. సో తర్వాత రసం పొడి, ఈ రసం పొడి ఒక స్పూన్ తీసుకోండి. ఇంకా ఎక్కువ రసం పెడితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకోవచ్చు. ఈ రసం పొడి ఆచి ఆచి కంపెనీ రసం పొడి చాలా బాగుంటుంది. తీసుకుని మొత్తం ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి గరిటె తీసుకుని కలపాలి. చూడండి, గరిటెతో కలుపుతున్నాను. గరిటెతోటి కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కళాయి తీసుకోవాలి. కళాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు ఇందులో ఆయిల్ పోయండి. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ ఇందులో వేయండి. తాలింపు పెట్టుకోవడానికి కాబట్టి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో తా
ఆయిల్ మరిగిన తర్వాత చూడండి, ఆయిల్ మరిగింది. ఇందులో తాలింపు దినుసు వేయాలి. మెంతులు కొంచెం, జీలకర్ర కొంచెం, అదేవిధంగా ఆవాలు కొంచెం, అలాగే ఎండుమిర్చి ఒకటి కానీ రెండు కానీ రెండు పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని గరిటతో కలపండి. ఇంకా కొంచెం కాలాలి. కాలింది కొంచెం. దాన్ని కాలిన తర్వాత వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుని ఇప్పుడు ఇందులో రసానికి కలుపుకున్న వాటరు, మిక్స్ అయిన వాటర్ అంతా దీని తాలింపులో పోయాలి. పోసాను చూడండి. కిందకి ఎందుకు దించుకోవాలి అంటే తాలింపు స్టవ్ మీద వేసేస్తే పొగ కానీ మంట కానీ పైకి లేచే అవకాశం ఉంది. సో అందుకని కిందకి దింపుకొని తాలింపు అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, తాలింపు వేసింది మళ్ళీ కళాయిలోంచి మళ్ళీ గిన్నెలో వేయడం జరిగింది. ఇదిగో మనం అన్నీ కలిపిన రసం ఇది. దీన్ని ఒక టెన్ మినిట్స్ మరిగించ మరిగించాలి. టెన్ మినిట్స్ మరిగిన తర్వాత దీన్ని ఆపేసుకోవచ్చు. ఆపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు.
చూడండి, రసం మరుగుతుంది. మంచి కలర్గా కలర్ఫుల్గా ఉంది. రసం పౌడర్ వేయడం వల్ల, టమాటో వల్ల, పసుపు వల్ల. ఇందులో మీరు గమనించినట్టయితే కారం వేయలేదు. కారం ఎందుకు వేయలేదు అంటే ఆల్రెడీ రసం పౌడర్లో కారం ఉంటుంది. అదేవిధంగా వెల్లుల్లి వేస్తున్నాం కదా, ఆ ఘాటు కూడా రసంలో ఉంటుంది కాబట్టి ఇంకా వేరుగా కారం వేసుకోవాల్సిన పని లేదు. సో మరిగింది, టెన్ మినిట్స్ మరిగింది. ఎక్కువ కూడా మరిగించొద్దు, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, మళ్ళీ టేస్ట్ మారుతుంది ఎక్కువ మరిగించడం వల్ల. ఒక టెన్ మినిట్స్ ఇలాగ మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రసం మనం వేసుకోవడానికి రెడీ అయింది.
రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు రసాన్ని సర్వ్ చేసుకోవచ్చు. స్మెల్ అదిరిపోయింది. ఇది నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. డిఫరెంట్గా ఉంటుంది. ఆంధ్ర స్టైల్లో అయితే ఇది ఆంధ్ర స్టైల్లో అయితే ఉండదు, పూర్తిగా తమిళనాడు స్టైల్ రసం ఇది. టేస్ట్ నచ్చితే మీరు వదలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.